శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా వారాహి అమ్మని మనసులో తలుచుకుంటూ మన వీడియో అయితే ఈరోజు మొదలు పెడదాము. చాలామందికి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో డబ్బు అనేది దొరక్క, డబ్బు ఎలా సంపాదించాలో అర్థం కాక, లేదంటే ఎవరికైనా డబ్బులు అప్పుగా కానీ వడ్డీగా కానీ ఇచ్చి తిరిగి రావటం లేదు, పరిస్థితి బాగాలేక ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళందరికీ కూడా కుబేర యొక్క మంత్రం అనేది చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి. 100కి 100% దీనివలన మనకి డబ్బు అనేది అడ్జస్ట్ అవుతుందన్నమాట. అంతటి శక్తివంతమైన మంత్రం గురించి అయితే మనం ఈరోజు చెప్పుకోబోతూ ఉన్నామన్నమాట. అయితే చిన్న రిక్వెస్ట్ అండి, ముందుగా మీ అందరినీ అడుగుతున్నాను, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ అనేది ఇవ్వండి. ఎందుకంటే మనలాంటి వాళ్ళకి మరింత మందికి ఈ వీడియో షేర్ అయితే మన వలన ఎవరో ఒకరికైనా మంచి అనేది జరగటం వలన అది మనకి 100 రెట్లు ఫలితాన్ని అయితే ఇస్తుందన్నమాట. కాబట్టి వీడియో కోసం అయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ప్లీజ్. అయితే మనం ప్రతిరోజు కూడా అమ్మవారి మంత్రాలు అనేవి చెప్పుకుంటూ ఉన్నాము. అలాగే స్విచ్ వర్డ్స్ అనేవి యూనివర్స్కి సంబంధించి స్విచ్ వర్డ్స్ అనేవి కూడా చెప్పుకుంటూ ఉన్నాము. చాలామందికి వీటి వలన ఏమన్నా ఫలితం లేదు, లేదు మేము డబ్బు గురించి మాత్రమే ఆశపడుతూ ఉన్నాము, మాకు రావాల్సిన డబ్బు గురించి బాధపడుతూ ఉన్నాము అని ఎదురు చూసేవాళ్ళు కూడా ఉంటారనమాట. వాళ్ళకైతే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ కుబేరుని మంత్రం ఈ ఒక్క మాట చెప్పుకోవటం వలన వాళ్ళ ఇంట్లో ధనం అనేది తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందన్నమాట. అంతటి పవర్ కలిగినటువంటి అద్భుతమైన కుబేర మంత్రం. అయితే ఈ మంత్రాన్ని ఎప్పుడైనా జపించవచ్చండి. దీనిని ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం అని నియమాలైతే ఏమీ చెప్పబడట్లేదు. ఎప్పుడైనా కూడా జపించుకోవచ్చు అన్నమాట. అయితే విశేషవంతంగా గురువారం రోజు జపించుకోవటం వలన మంచి ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. చాలామందికి లక్ష్మీవారం అంటే శుక్రవారం అని అనుకుంటూ ఉంటారు. కొంతమంది తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. గురువారం అనేది లక్ష్మీవారం. మనకి లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు అనేవి కూడా మనపై ఉంటాయన్నమాట. కాబట్టి ఎక్కువగా 100లో 99% గురువారం రోజు ఈ మాటని చెప్పుకోవటానికి ప్రయత్నం చేయండి. అలా కుదరలేదు అనుకున్న వాళ్ళు మంగళవారం, శుక్రవారం ఎప్పుడైనా చెప్పుకోవచ్చు. విడి రోజుల్లో కూడా ఎప్పుడైనా ఈ మంత్రాన్ని జపించుకోవచ్చండి. దీనికి ఫలానా సమయం అనేటువంటి నియమం అయితే నేను పెట్టట్లేదనమాట.
కాబట్టి మీరు ఖచ్చితంగా ఎవరైనా సరే, పిల్లలైనా సరే ఈ యొక్క మంత్రాన్ని అయితే జపించవచ్చు. అలాగే మీరు కుబేరునికి ఎంతో ఇష్టమైనటువంటివి కాయిన్స్ అండి. అది 1 రూపీ కాయిన్ అవ్వచ్చు, లేదా 5 రూపీస్ కాయిన్ అయ్యి ఉండవచ్చు. ఏదైనా సరే కాయిన్ అయితే కుబేరునికి చాలా ప్రీతికరం అన్నమాట. మనకి నార్మల్గా మనం కుబేరుని బొమ్మలు అంటే ప్రతిమలు కొన్నప్పుడు కానీ షాపుల్లో కానీ చూడండి, మనకి ఒక బౌల్ నిండా కాయిన్స్ అనేవి వేసేసి ఉంటాయన్నమాట కుబేరుని యొక్క ప్రతిమలు. అంత ఇష్టమట ఆయనకి. అందుకనేసి మీరు మీ ఇంట్లో ఉత్తరం దిక్కున కుబేరుని ఫోటో పెట్టుకోవటానికి ప్రయత్నం చేయండి. అలాగే కుబేరుని పటం ముందు ఒక చిన్న గాజు బ్లౌల్ లాంటిది పెట్టుకోండి. దానిలో మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు, అంటే శుచిగా స్నానం చేసిన తర్వాత, ఎందుకంటే మీరు ఈ పటాన్ని పూజా మందిరంలో పెట్టుకోమని, పూజా మందిరంలో కూడా ఉత్తర దిక్కున పెట్టుకోండి అని ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. ఆ బౌల్లో మీరు పూజ చేసుకున్న రోజల్లా కూడా 1 రూపీ కాయిన్ కానీ 5 రూపీ ఏ కాయిన్ అయినా సరే మీరు పెట్టుకోవటానికి ప్రయత్నం చేయండి. ఆ బౌల్లో ఎలా అయితే దినదినాభివృద్ధి అనేది జరుగుతూ ఉంటుందో మీ ఇంట్లో ఐశ్వర్యం అనేది కూడా అలాగే వృద్ధి చెందుతుందన్నమాట. లక్ష్మీదేవి మీ ఇంట్లో అలా వృద్ధి చెందుతూ మిమ్మల్ని కోటీశ్వరుల్ని చేస్తుందన్నమాట. ఎందుకంటే మనం పెట్టే ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క మెట్టులా ఎదుగుతూ ఎలా అయితే బౌల్ నిండుతుందో మన ఇంట్లో ధనం అనేది కూడా వృద్ధి చెందుతూ అలా వస్తుందట. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని కూడా ఖచ్చితంగా చేసుకోండి. ప్రతిరోజు కూడా పెట్టాలి అనేటువంటి నియమం అయితే ఏమీ లేదండి. మీరు స్నానం చేసినప్పుడు మీ దగ్గర కాయిన్స్ ఉన్నప్పుడు పెట్టుకుంటూ ఉంటే సరిపోతుంది. అయితే దీనికి మీరు చేయవలసిందల్లా ఒక్క కండిషన్ అండి. మంత్రాన్ని జపించాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే నాన్ వెజ్ తిని కానీ, పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ, భార్యాభర్తలు కలిసిన తరువాత కానీ మంత్రాన్ని చెప్పకూడదు. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సమయం ఎప్పుడైనా పర్వాలేదు, కానీ ఇప్పుడు చెప్పినటువంటి ఈ నాన్ వెజ్ పీరియడ్ టైము ఇవి మాత్రం ఖచ్చితంగా పాటించవలసి ఉంటుందన్నమాట. అయితే మీరు మరొక విషయం ఏమిటంటే కనుక ఖచ్చితంగా గురువారమే చెప్పాలి అని లేదండి, ఏ రోజునైనా చెప్పుకోవచ్చు. కానీ గురువారం అనేది లక్ష్మీవారం కాబట్టి ఆ రోజున చెప్పుకోండి అని మీకు ప్రత్యేకించి చెప్పటం జరుగుతుంది.
ఇప్పుడైతే స్వామివారి యొక్క మంత్రం, కుబేరుని యొక్క మంత్రం ఏమిటనేది మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించండి. మీకు కుదిరినట్లయితే ఈ మంత్రాన్ని 21 సార్లు జపించండి. అలా కాదు అనుకున్న వాళ్ళు ఒక్క 10 నిమిషాల పాటు మనసు ప్రశాంతంగా ఉంచుకొని 10 నిమిషాల పాటు కంటిన్యూస్గా ఆపకుండా మంత్రాన్ని అయితే జపించటానికి ట్రై చేయండి. మీరు ఎలా జపించినా కూడా ఆ కుబేరుని యొక్క స్థలం అంటే ఆ కుబేరుని యొక్క కరుణ కటాక్షం మీ పైన ఖచ్చితంగా ఉంటాయన్నమాట. అంతటి శక్తి కలిగినటువంటి కుబేరునికి ప్రీతి కలిగినటువంటి ఈ మంత్రం మనందరికీ ఎంతో మేలునైతే కలుగజేస్తుంది. ప్రతి ఒక్కళ్ళకి కూడా ధనపరమైన సమస్యలు అనేవి తొలగిపోయి ధనం అనేది ఇంట్లో నిలవ ఉండిపోతుందన్నమాట. ధనం దినదినాభివృద్ధి చెందటం కోసమే మనం కుబేరుని దగ్గర రూపాయి కాయిన్స్ అనేవి పెట్టుకుంటూ ఉన్నాము. ఈ విధముగా మంత్రం చెప్పుకోవటం, ఇలా రూపాయి కాయిన్స్ అనేవి పెట్టుకోవటం అనేది మంచి అద్భుతమైన ఫలితాలు అనేది ఇస్తుంది. ఇప్పుడైతే మీకు స్క్రీన్ పైన మంత్రాన్ని చదివి వినిపిస్తాను. తప్పులు లేకుండా ప్రతి ఒక్కళ్ళు జపించటానికి ప్రయత్నం చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఎవరైతే మైండుని ప్రశాంతంగా ఉంచుకుని నిర్మలమైన మనస్సుతో మీ యొక్క సమస్యలు అనేవి తీరిపోవాలి, మీ ఇంట్లో ధనానికి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు, ధనపరమైన సమస్యలు తొలగిపోవాలి, మీకు అప్పుగా ఎవరికైనా ఇచ్చి ఉంటే అవి రాకుండా ఆగిపోయినప్పుడు కానీ, లేదా మీకు రావాల్సిన డబ్బు వేరొక దగ్గర నుంచి రాకుండా బ్యాంకుల్లో పెండింగ్లో ఉండిపోయినా కానీ, మీ యొక్క సమస్య ఏదైనా కూడా దానిని ముందుగా ఒక 10 నిమిషాల పాటు మనస్సులో తలుచుకోవాలి. నా సమస్య తీర్చుమా అంటే వారాహి అమ్మవారికి మీ సమస్య తీర్చమని చెప్పుకుంటూ యూనివర్స్కి సంబంధించి మీకు ఇంతకు ముందు చెప్పినటువంటి స్విచ్ బోర్డ్ని కానీ ఏదైనా చార్ట్ చేసుకోవచ్చండి. తరువాత 10 నిమిషాల తరువాత ఈ కుబేర యొక్క మంత్రాన్ని మీరు జపించినట్లయితే ఖచ్చితంగా మీ అప్పులనేవి తీరిపోతాయి. ఇంట్లో ధనం అనేది నిలువ ఉంటుందన్నమాట. మీ అందరికీ కూడా అర్థమైందని అనుకుంటున్నానండి. అలాగే తరువాత మీరు ఈ మంత్రాన్ని జపించే ముందుగా ప్రశాంతంగా కూర్చోవాలి పీస్ ఆఫ్ మైండ్తో. దాని తరువాత చేసుకోగలిగిన వాళ్ళు ఇంట్లో పూజ అనేది చేసుకోండి. ఇంకా మంచి ఫలితాలు అనేది ఇస్తుంది. అది గురువారం రోజు అయితే కనుక లక్ష్మీ సౌభాగ్యంతో పాటు లక్ష్మీ కటాక్షం అనేది కూడా కలుగుతుందనమాట. కాబట్టి ఈ గురువారం అనేది ఎక్కువగా ఇంపార్టెన్స్ అండి. అలా అని మిగతా రోజుల్లో కూడా ఎప్పుడైనా కూడా జపించుకోవచ్చు. కొన్ని నియమాలే ఉన్నాయి, మీకు వీడియోలో క్లియర్గా చెప్పటం జరిగింది. ప్రతి ఒక్కళ్ళకి కూడా అర్థమైందనే అనుకుంటున్నానండి. ఫైనల్గా ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఆ లక్ష్మీదేవి కటాక్షం కలగాలని, ఆ తల్లి ఎప్పుడు మీపై ఆశీస్సులు ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you. నా వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి.